కొమరంభీం జిల్లా కేంద్రంలోని వాంకిడి మండలంలో అకాల వర్షానికి వాగు పొర్లడంతో వరద నీటితో వాంకిడి ప్రజలు.
ఇంతకుముందు ఎవరైనా నచ్చినారా సార్?
ఇంతకుముందు మరి ఎంఆర్ఓ గారు రావడం జరిగింది, ఎంపీఓ రావడం జరిగింది, ఎస్ఐ గారు కూడా రావడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా రావడం తప్ప వచ్చింది ఏం లేదు. నామమాత్రపు తనిఖీలు చేస్తున్న తప్ప ఇప్పటివరకు ఇచ్చింది దాఖలు ఏం లేదు. మేము ఇప్పటివరకు కూడా ఏం తీసుకున్నది కూడా ఏం లేదు. ఎప్పుడైతే మా వాడకు ఫ్లడ్ వస్తుందో అప్పుడే మాకు కనిపిస్తారు తప్ప ఇక ఆ తప్ప ఇక ఎప్పుడు కూడా కనిపించరని కూడా ఈ సందర్భంగా మేము మనం చేస్తాం.
సార్ ఒక నిమిషం, మీరు ఇప్పుడు ఈ పంట నష్టం దాదాపుగా ఇప్పుడు వచ్చింది, వరద వచ్చింది, పంట నష్టం దాదాపుగా ఎన్ని ఎకరాల వరకు జరిగింది అనుకుంటున్నారు?
దాదాపు ఒక 1000 ఎకరాల వరకు పోయి ఉండవచ్చు. ఎందుకంటే ఒర్రెలు కానీ వాగులు కానీ దగ్గర ఉన్నటువంటి పొలాలకు ఖచ్చితంగా ఈసారి చాలా నష్టం, పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం కూడా బాగా నష్టం జరిగినట్లుంది.
అంటే
దాన్ని తక్షణమే స్పందించి రైతులకు కూడా సకాల కాలంలో వాళ్ళు ఆదుకోవాలా. ఎందుకంటే డిఏపి కానీ యూరియా కానీ తీసుకొచ్చి విత్తనాలు పెట్టి నానా ఖర్చులు అప్పులైనటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి రైతులను కూడా తక్షణమే ప్రభుత్వం స్పందించి దీన్ని తప్పకుండా మరి వాళ్ళకు ఆదుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
మాట్లాడు మాట్లాడు.
ఈరోజు 4 గంటల సమయంలో పొద్దున 2 గంటల వర్షం పడడంతోనే ఈరోజు చుక్లివాగు పొంగి పొర్లి మరి ఈరోజు లోతట్టు ప్రాంతం, ఈరోజు మా మండోకర్వాడ 1, పెరకనగర్ 1, బెస్తవాడ 2, అర్జుగూడ 3. మరి ఈ వర్షాలు పడడం వలన మరియు ఈరోజు అందరి ఇళ్లలో నీళ్లు రావడం జరిగింది. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా అలానే జరుగుతుంది. కానీ ఏ ప్రభుత్వం వచ్చినప్పటికైనా కూడా స్పందించడం లేదు. మరి లోతట్టు ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళను నిరుపేదలకు ఎంతో మరి నష్టాలు జరుగుతున్నాయి. యూరియా కానీ డిఏపి కానీ ఇళ్లలో పెట్టుకొని అవి కూడా తడుస్తున్నాయి. కాబట్టి దీనిని స్పందించి అధికారులు వచ్చి మరి సకల కాలంలో వాళ్ళని ఆదుకోవాలని కూడా మేము ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మేము చూస్తూనే ఉన్నాం. మా మండోకరవాడ చాలా లోతట్టు ప్రాంతం, డౌన్లోడ్లో ఉంది. మరి పక్కన ఒర్రె ఉండడం వలన మరి ఇమ్మీడియట్లీగా నీళ్ళు అనేది మాకు తొందరగా రావడం జరుగుతుంది. కాబట్టి దానిని ఏదైనా దాని పక్కన మరి రిటర్నింగ్ వాల్ కట్టి దానిలో ఉసుకేసి కొంచెం సీసీ రోడ్ వేసినప్పటికైనా కూడా కొంచెం నీళ్ళు కూడా తక్కువ రావడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అతి త్వరలో స్పందించి, అదే కాకుండా పెదవాగు పక్కన మరి చేన్లు ఉన్నాయి, దాని పక్కన పొలాలు బాగుండడం వలన కూడా ఆ హైవే ఆ బ్రిడ్జ్లో కూడా ఒక్క హోల్ నుంచే వాటర్ పోవడం జరుగుతుంది. అక్కడ కూడా తక్షణమే జేసీబీ పంపి అధికారులు దానికి క్లియర్ చేస్తే ఇంకా బాగుంటుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, అదేవిధంగా మా పక్కన ఉన్నటువంటి ఒర్రెలో కూడా చెట్లు మధ్య మధ్యలో చెట్లు ఉన్నాయి. చెట్ల వలన కూడా చాలా ఇబ్బంది అవుతుంది. గ్రామ పంచాయతీలు వాళ్ళు దాన్ని స్పందించి జేసీబీ పెట్టి ఆ ఒర్రెను కూడా క్లీన్ చేసినట్టయితే అది కూడా బాగుంటుంది. అదే కాకుండా మళ్ళా ఈ మండోకర్వాడకు మరియు ఇందిరానగర్ నుంచి, ఇందిరానగర్, పెరకవాడ, ఎక్కడి నుంచో ఈ పెట్రోల్ పంప్ దగ్గర పెట్రోల్ పంప్ కాడ నుంచి కూడా ఈ డ్రైనేజ్ మా మండోకర్వాడలో ఉంది. అక్కడి నుంచి కూడా ఆ డ్రైనేజ్ నీళ్ళు కూడా సగం మా ఇళ్ళలో మరి రావడం జరుగుతుంది. ఆ డ్రైనేజ్ని దానిని పక్కదారి వేరే సైడ్ కూడా పెడితే ఇంకా బాగుంటుందని కూడా ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ, ఎన్నోసార్లు కూడా మేము గ్రామ పంచాయతీ కానీ అధికారులు కానీ చెప్పడం జరిగింది. కాకపోతే కలెక్టర్ దృష్టికి కూడా పోలేదు. కాబట్టి ఖచ్చితంగా దీనిని కలెక్టర్ దృష్టికి తీసుకుపోయి దీనికి తక్షణమే దీన్ని పరిష్కారం అయ్యే విధంగా చేయాలని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, అదే కాకుండా ప్రతి సంవత్సరం ఇట్లా రావడం, చూడడం, పోవడం కాదు, దీనికి మాకు ఒక మంచి ఒక మార్గం చూపెట్టాలని కూడా మేము ఈ సందర్భంగా మేము మనవి చేస్తూ మేము డిమాండ్ చేస్తున్నాం.